ఎన్నికల ఫలితాల అనంతరం విజయోత్సవ ర్యాలీలు, బాణాసంచాలు కాల్చడం నిషేధం. డీసీపీ మేకా సత్యబాబు. గాజువాకలో అన్ని పార్టీల నాయకులతో ఆదివారం కొత్త గాజువాక జీబీఆర్ కళ్యాణ మండపంలో వివిధ రాజకీయ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీసీపీ మేకా సత్యబాబు పాల్గొని మాట్లాడుతూ, గత నెల 13వ తేదీన పోలింగ్ ఏ విధంగా అయితే సజావుగా ముగిశాయో అదేవిధంగా కౌంటింగ్ కూడా సజావుగా జరిగేందుకు అన్ని పార్టీల నాయకులు సహకరించాలని కోరారు. కౌంటింగ్ తర్వాత 6వ తేదీ వరకు ర్యాలీలు నిర్వహించకూడదని సూచించారు. ఒకవేళ ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ముఖ్యంగా సెక్షన్ 30, 144 అమల్లో ఉన్నందున డీజేలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో సౌత్ ఏసీపీ త్రినాథ్, సిఐలు శ్రీనివాసరావు, శ్రీనివాసు, దాలిబాబు, ఎస్ఐలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ ప్రాసెస్ అనేది, ఎన్నికల ప్రక్రియ అనేది చివరి అంకానికి వచ్చింది. మనం ఇంతవరకు ఎటువంటి గొడవలు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు లేకుండా వైజాగ్ సిటీలో ఎన్నికలు నిర్వహించుకున్నాం మనం. ఎక్కడో చిన్న చిన్న పెట్టి ఇష్యూస్ తప్పించి పెద్దగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ లేవు. ఈ చివరి దశలో కూడా, ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా దీన్ని కూడా మనం ఇలాగే ప్రశాంతంగా ముగిస్తే వైజాగ్ సిటీకి ఉన్నటువంటి మంచి పేరు అనేటువంటిది మనందరం కూడా నిలబెట్టిన వాళ్ళం అవుతాము. కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. ఇది చెప్పేది ఏ నా సొంత విషయాలు కాదు, లేకపోతే ఇక్కడ ఓన్లీ గాజువాకలో ఉన్నటువంటి విషయాలు కాదు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్, గౌరవ డీజీపీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, సిపి గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా మీకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ మీటింగ్ని పెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియాల, ఎందుకంటే ఏదైనా గొడవలు జరిగినట్లయితే, ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినట్లయితే ఆ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయవలసింది మనమే కాబట్టి మీ అందరికీ తెలియచేయాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం. నెక్స్ట్, ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మీకు వర్తిస్తాయనే కాదు. మీలో చాలామంది లీడర్స్ ఉన్నారు, నాయకులు ఉన్నారు. మీ దగ్గర అంటే మీ మాట మీద మీరు చెబితే వినేటువంటి చాలామంది ఫాలోవర్స్ ఉంటారు మీ పార్టీలో. కాబట్టి ఈ విషయాలు, నేను ఏ విషయాలు అయితే చెప్తున్నానో ఆ విషయాల్ని మీరు విని ఆచరించడమే కాకుండా మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా, మీ ఫాలోవర్స్ కూడా ఇవన్నీ కూడా చెప్పాలి. ఇవన్నీ కూడా పూర్తిగా కౌంటింగ్ డేకి, అంటే ఎల్లుండి 4వ తారీఖున మనం పాటించవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా.
మీ అందరికీ తెలుసు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే ఎలక్షన్ కోడ్ జూన్ 6వ తారీఖు వరకు అమల్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం రేపటితో అయిపోదు, ఎల్లుండితో అయిపోదు, జూన్ 6 వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అదేవిధంగా వైజాగ్ సిటీలో ఇప్పుడు 144 సెక్షన్ అమల్లో ఉంది, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ 144 సెక్షన్, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ ప్రకారం ఎక్కడా కూడా ఎక్కువ మంది వ్యక్తులు గుమిగూడడం కానీ, ర్యాలీలు చేయడం కానీ, మీటింగ్లు పెట్టడానికి కానీ ఎటువంటి పర్మిషన్లు లేవు. అవి ఏమీ కూడా అలౌ చేయబడవు. ఇది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి, అన్ని పార్టీలు కూడా ఇది తప్పనిసరిగా గ్రహించాలి. ఒకవేళ ఎవరైనా కానీ రేపు కౌంటింగ్ డే రోజున ఎక్కడైనా పార్టీ ఆఫీస్ దగ్గర కానీ, ఎవరైనా కంటెస్టింగ్ క్యాండిడేట్ ఇంటి దగ్గర కానీ, లేకపోతే వేరే నాయకుడి ఇంటి దగ్గర కానీ గుమిగూడినట్లయితే అదంతా కూడా వీడియోగ్రఫీ చేస్తాము. కన్సర్న్ వ్యక్తుల మీద తప్పనిసరిగా స్పెసిఫిక్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎన్నికల్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకి అనుమతి లేదు. ఎవరైనా కానీ చేసినట్లయితే, తప్పనిసరిగా ర్యాలీలు చేసినట్లయితే ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేయబడతాయి. వాళ్ళందరి మీద కేసులు పెట్టడం జరుగుతుంది, బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఒకవేళ డీజే ఏదైనా పెట్టినట్లయితే ఆ డీజేలు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము చెప్తున్నాము, అన్ని పార్టీలకి చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో ర్యాలీలు చేయకండి, డీజేలు పెట్టకండి. ర్యాలీలు డీజేలు పెడితే మాత్రం మేమందరూ రోడ్ల మీద ఉంటాము. తప్పనిసరిగా వీడియోగ్రఫీ చేస్తాము, అప్పటికప్పుడు వెహికల్ సీజ్ చేస్తాము. అప్పటికి వెళ్ళిపోయినా మా దగ్గర ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డేనో తర్వాత రోజున మీరు అందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానీ, బాణసంచా ఇవి కాల్చడం కానీ వాటి మీద కూడా నిషేధం ఉంది. వాటి ట్రాన్స్పోర్టేషన్ చేయడం కానీ, స్టోరేజ్ చేయడం కానీ మీరు ఆల్రెడీ చూసారు. కొన్ని చోట్ల ఫైర్ క్రాకర్స్ షాప్స్ మీద కూడా రైడ్ చేయడం జరిగింది, వాటి అన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అటువంటివి కూడా చేయకూడదు. వీటన్నింటి మీద కూడా నిషేధం ఉంది. అంటే మీరు అందరూ కూడా అనుకోవచ్చు, అంటే 4వ తారీఖున మాకు రిజల్ట్ వస్తుంది, ఒకవేళ గెలిచిన వాళ్ళు అనుకోవచ్చు ఏమని, మేము చేయము, మమ్మల్ని ఎవరేం చేయలేరులే, అట్లేమీ లేదు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ ప్రకారం సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ పాటించకపోతే చాలా మంది కలెక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్ అయ్యారు. మేము పాటించకపోతే మాకు కూడా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ర్యాలీలు చేయకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, బాణాసంచా కాల్చకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, డీజేలు పెట్టకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాటన్నింటినీ ఎన్షూర్ చేయవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు కంపల్సరీ కోఆపరేట్ చేయాలా, అది మీకు చాలా మంచిది. ఎందుకంటే ఒకవేళ ఎక్కడైనా మీరు దాంతో గెలిచిన వాళ్ళు అత్యుత్సాహంతో ఓడిన వాళ్ళు ఏదైనా ఎగతాళి చేయడం, వాళ్ళు ఓడిపోయినటువంటి బాధలో ఉండి మీ మీద తిరగబడడం, ఏదైనా గొడవలు జరిగితే మాత్రం చాలా చాలా సీరియస్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చి రెండు పార్టీల మధ్య గొడవలు జరిగితే మాత్రం చాలా స్పెసిఫిక్ సెక్షన్ మీద కింద కేసులు పెట్టడం జరుగుతుంది. రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు. చెప్పండి. ఒక